Nizampet మండల పరిధిలోని బచ్చురాజుపల్లి గ్రామానికి కొండపోచమ్మ ప్రాజెక్టు కాలువ ద్వారా నీటిని విడుదల చేయడంపై కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ యువజన నాయకుడు వినోద్ నాయక్ మాట్లాడుతూ, తెలంగాణ రైతు పక్షపాతి కాంగ్రెస్ పార్టీ అని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి ఆరు గ్యారంటీల అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న సీఎం రేవంత్ రెడ్డికి, స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావుకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే యాసంగి పంటకు గాను పంటలు ఎండిపోతాయనే ఉద్దేశంతో రెండు నెలల ముందుగానే కొండపోచమ్మ ప్రాజెక్టు ద్వారా నీటిని వదలడంతో బచ్చురాజుపల్లి గ్రామ రైతులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఈరోజు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నటికైనా ఆ, ప్రజలకు కానీ రైతులకు కానీ పక్షపాతి పార్టీ కాదని చెప్పి మరోసారి నిరూపించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారెంటీల విషయంలో ప్రభుత్వం ఎలాగైతే ఒక స్టే- ఒక ఒక పథకం ద్వారా ఇంకో పథకం, ఇంకో పథకం నుంచి ఇంకో పథకం ఎలాగైతే ముందుకు సాగుతుందో, అదేవిధంగా పబ్లిక్ విషయంలో ఏ రోజైనా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ, చిన్న చూపు చూసిందే లేదు. ఈరోజు మెదక్ జిల్లా నిజాంపేట్ మండల్ బచ్చిరాజపల్లి గ్రామానికి చెందినటువంటి రైతులు ఆ, ఆరో ఆ, కోరిక మేరకు మా స్థానికంగా ఉన్నటువంటి ఆ, ఎమ్మెల్యే గారు డాక్టర్ రోహిత్ రావు గారు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కొండపోచమ్మ సాగర్ నుంచి ఇప్పుడు సీజన్లో ఎండాకాలంలో మొక్కజొన్న కానీ వరి కానీ ఎండిపోయే పరిస్థితి రాకముందే రెండు నెలల ముందు నుంచే ఇప్పుడు ప్రజలకు కొండపోచమ్మ సాగర్ నుంచి వాటర్ విడుదల చేయడం జరిగింది. దీనికి జీర్ణించుకోలేనటువంటి బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇది మీ కళ్ళకు కనబడతలేదా? రాష్ట్రంలో చేసినటువంటి గత ప్రభుత్వం అప్పుల కుప్పలో ఉన్నప్పటికీ మా ఆ, రేవంత్ రెడ్డి గారు రైతుల విషయంలో ఏ రోజు చిన్న చూపుగా చూడడం, వ్యవహరించడం జరగలేదు. ఈరోజు కొండపోచమ్మ సాగర్ నుంచి పుష్కలంగా నీరు వస్తూ ఉన్నాయి. ఈ నీటికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ మన బీజేపీ కానీ విమర్శలు చేస్తే ఇంకోసారి ఈ విషయాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. యూత్ కాంగ్రెస్ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం.